మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. JSB with you ఛానల్లోకి స్వాగతం. శుక్రవారం సాయంత్రం వరకు తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలో ఉన్న మామిడి మండీల్లో మామిడికాయల ధరలు ఇంచుమించు ఇలా ఉన్నాయి. అత్యధిక ధర పలుకుతూ ఇమాం పసంద్ టన్ను అరవై వేల నుండి డెబ్బై ఐదు వేల వరకు పలికింది. ఇక మల్లికా విషయానికి వస్తే ఇరవై ఎనిమిది వేల నుండి టన్ను ధర ముప్పై ఏడు వేల వరకు పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక మూడవ స్థానాన్ని కాలేపాడు వశం చేసుకునింది. ఇరవై ఏడు వేల నుండి టన్ను ధర ముప్పై మూడు వేల వరకు పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక బేనిషా విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల నుండి టన్ను ధర ఇరవై ఏడు వేల వరకు కూడా పలికినట్లు మండీల నిర్వాహకులు అన్నారు. ఇక నీలం రకం మామిడి విషయానికి వస్తే పదిహేడు వేల నుండి ఇరవై మూడు వేల వరకు టన్ను ధర పలికినట్లు వారన్నారు. తోతాపూరి బెంగుళూరు లైనింగ్ కాయ్ ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసేందుకు బెంగళూరు కాయలు మంచి రంగు, బరువు ఉండే కాయలను పద్నాలుగు వేల నుండి పదిహేడు వేల వరకు టన్ను ధర పలికినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. ఇక రాబోయే రోజుల్లో టేబుల్ రకాల మామిడి ధరలు పెరిగే అవకాశం ఉందని, మంచి పక్వానికి వచ్చిన కాయలు దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలో ఉన్న మామిడి మండీలకు తరలిస్తే రైతులకు మంచి గిట్టుబాటు ధరలు లభించే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు. ఇప్పుడు చెప్పిన ధరలు ప్రతి ఒక్క మండీలో ఇలాగే ఉండవు. పలు చోట్ల టన్నుపై వెయ్యి రెండు వేలు కూడా తేడా ఉంటుంది. ఇది గమనించాలని కోరుతున్నాం.